హాయ్, హలో, నమస్తే, welcome to Surat Bombay discount store. Surat Bombay discount store నుంచి ఈ రోజు అన్నయ్య మీకోసం ఏం తెచ్చేసాడు? మీకు మంచి లాభాలు తెచ్చే ఐటమ్స్ తెచ్చేసాడు. సో కొత్తగా చూసే షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది. గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుందండి. షాప్ నెంబర్ 101, 102, 103, 104. ఈ రోజు జిమ్మిచూలో ఒక రెండు స్పెషల్ వెరైటీస్ వచ్చేసి, నెక్స్ట్ వచ్చేసి చాలా చాలా కొత్త కొత్త ఐటమ్స్, కొత్త కొత్త వెరైటీస్ అయితే రీస్టాక్ అయిపోయి మీకు మంచి లాభాలు తెచ్చి పెడదానికి ఆ ఐటమ్స్ ఏందో ఒక లుక్ వేసేద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం. డైలీ వేర్ నుంచి ఫ్యాన్సీ ఐటమ్ దాకా టోటల్ గా ఐటమ్ షేర్ చేయబోతున్నాను. సో ఫస్ట్ ఐటమ్ వచ్చేసి కొత్త వెరైటీ, కొత్త మోడల్, చాలా చాలా హాట్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా మీకు ఓపెన్ చేస్తున్న ఐటమ్స్ వచ్చేసరికి చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. కానీ మనం ఇస్తున్నాము చాలా చాలా ఛాలెంజింగ్ ప్రైస్. ఛాలెంజింగ్ ప్రైస్ కన్నా చాలా స్పెషల్ ప్రైస్ అనుకోండి. మన అక్క చెల్లెల కోసం కేవలం ఈ ఐటమ్ ఇస్తున్నాం చూడండి. శారీ మొత్తం కూడా special design. First of all design వచ్చి చాలా స్పెషల్ గా ఉంటుంది. పళ్ళు కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. దీనికి వచ్చేసరికి శారీ అంతా కూడా కంప్లీట్ గా గోల్డ్ ప్రింట్ ఉంటుంది. ఒక్కసారి చూసేయండి, శారీ అంతా కూడా కంప్లీట్ గా చాలా చాలా స్పెషల్ గా గోల్డ్ ప్రింట్ వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి ప్రైస్ చెప్తే అవాక్ అవుతారు, ఎందుకంటే చాలా చాలా స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాను మన సూరత్ బాంబే నుంచి మీకోసం. చూడండి, శారీ మొత్తం కూడా కంప్లీట్ గా శారీ అంతా కూడా ఫుల్ డిజైన్. ఇది బ్లౌజ్ చూడండి, చక్కగా బ్లౌజ్.
బ్లౌజ్
ఈ ఐటమ్ వచ్చేసరికి మన సూరత్ బాంబే నుంచి మీకోసం చాలా చాలా స్పెషల్ గా మీకైతే మంచి లాభం తెచ్చి పెడతాక నేనైతే ఇస్తున్నాను కేవలం 249 రూపీస్ మాత్రమే. స్పెషల్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
కేవలం 249 అండి.
దీంట్లో 8 కలర్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుంది. ఈ item వచ్చేసరికి చూడండి, చక్కగా 8 colour special matching.
Yes sir, complete latest designs share చేస్తున్నాము. Grey colour, peach colour and మనకి పిస్తా షేడ్, గంధం colour, brown colour and violet and మనకి యాష్.
Colours matching కూడా చాలా చాలా కొత్తగా ఉంటుంది, చాలా చాలా వెరైటీగా ఉంటుంది ఐటమ్ కూడా. ఈ ఐటమ్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. కేవలం మన సూరత్ బాంబే నుంచి మీకోసం 249 రూపాయలకి. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం.
ఓకే,
నెక్స్ట్ కలెక్షన్ మరొక స్పెషల్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
సో ఈరోజు షేర్ చేసే కలెక్షన్స్ అన్నీ కూడా న్యూ అరైవల్స్ అనమాట. So one more new design. ఇందాక ఒక డిజైన్ వాచ్ చేసాం కదా, ఇది సెకండ్ డిజైన్. ఈరోజు వీడియో అంతా కూడా సూపర్గా ఉంటుందండి. అన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్.
ఫస్ట్ పళ్ళు,
పళ్ళు చూడండి ఎంత రంగోలీ స్టైల్లో కలర్ఫుల్గా ఉందో.
ఈ బార్డర్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir,
two side కూడా స్పెషల్ గా shibori heavy temple border style వస్తుంది.
yes sir.
Blouse కూడా ఫుల్లీ కాంట్రాస్ట్ వస్తుంది. ఐటమ్ కూడా చూపిస్తుంది. బ్లౌజ్ కంప్లీట్ గా కాంట్రాస్ట్ ఐటమ్ వచ్చేసరికి కంప్లీట్ గా బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ అంటే బ్లౌజ్ ఆపోజిట్ వస్తుంది.
బ్లౌజ్ అంతా కూడా మనకి
శారీ అంతా కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
చూడండి ఎంత నిండుగా ఉందో.
ఈ డిజైన్ వచ్చేసరికి
అండ్ కంప్లీట్ కాంట్రాస్ట్లో ఏ కలర్ అయితే ఉందో బార్డర్ మీద అదే కలర్ మనకి బ్లౌజ్ ఇచ్చారనమాట.
పళ్ళు కూడా ఒకసారి వాచ్ చేద్దాం. పళ్ళు కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది ఈ ఐటమ్.
షూర్ సార్, అసలు చాలా డిఫరెంట్గా ఉంది, రెయిన్బో లాగా ఉంది కంప్లీట్గా.
కానీ ఇంత హెవీ ఐటమ్ మళ్ళీ శారీ అంతా కూడా కంప్లీట్ గా సిల్వర్ వస్తుంది.
Yes sir, silver lines.
complete Silver lines వస్తుంది శారీ అంతా కూడా.
Yes sir,
మరి ఇలాంటి ఐటమ్ మీరు మార్కెట్ లో కొనాలంటే మీకు ఈజీగా 350, 400 ఉంటుంది. కానీ మన సూరత్ బాంబే నుంచి, అదేలేండి మీ సూరత్ బాంబే నుంచి మీకోసం అన్నయ్య స్పెషల్ చేస్తున్న ప్రైస్ ఏంటో తెలుసా?
yes sir, 249.
కేవలం 249 రూపీస్. చాలా చాలా ఎక్స్క్లూజివ్ ప్రైస్, ఎక్కడ వినని ప్రైస్. కలర్ మ్యాచింగ్ కూడా అదిరిపోతుంది. ఇది చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది colour matching.
రియల్లీ అండి, కొత్త design.
8 colour special matching వస్తుందండి ఐటమ్ కూడా.
చిలక పచ్చ, cherry red, yes sir, royal blue, very nice నైస్.
అన్ని main colours, totally main colours. చాలా చాలా గా ఉంటుంది ఐటమ్.
అబ్బా,
అంటే కేవలం 249 రూపీస్.
249 only.
ఖచ్చితంగా మంచి లాభం తెచ్చి పెడుతుంది. ఈ రోజు వీడియో మొత్తం ఖచ్చితంగా వీడియో చూడండి, లాభాలు పొందండి. వీడియో మస్తు ఉంటుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. 8 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో 249 రూపాయలు మాత్రమే.
Yes sir.
Next మరో కలెక్షన్ వాచ్ చేద్దాం.
Sure sir.
ఇది కూడా సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది ఐటమ్. చాలా మంది కస్టమర్లు కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్ ఇంకా వాళ్ళే సజెస్ట్ చేస్తున్నారు.
Yes sir.
అంటే ఇలాంటి మోడల్స్ అన్న ఒక కస్టమర్ ఆన్లైన్ లో చూసారంట, 1099 అమ్ముతున్నారంట, మనకి షేర్ చేశారు.
Yes sir.
ఇలాంటి ఐటమ్ తీసుకురా అన్న, నీ దగ్గర అయితే కొంచెం తక్కువగా వస్తుంది, మాకైతే కొంచెం ఎక్కువ లాభం వస్తుంది అన్నారు. సో అలాంటి ఐడియా ఇచ్చినందుకు ఆమెకు కూడా thanks. ఎందుకంటే అలాంటి ఐటమ్ తెప్పిస్తున్నాను, మీకైతే 500 చేంజ్ లో వచ్చేస్తుంది.
Oh oh
యాక్చువల్ గా 1000 ప్లస్ అమ్ముతున్నారు, మీకైతే 500 ప్లస్ లో ఇస్తా ఐటమ్. అంటే మీరు కూడా సజెస్ట్ చేయొచ్చు.
హాఫ్ ఆఫ్ the price తగ్గింది.
అంటే మనం ఉన్న వరకు the best price, the best models తెస్తూనే ఉన్నాం.
Yes sir.
కానీ మీరు కూడా అన్న ఈ టైప్ ఆఫ్ అయితే ఎక్కువగా అంటే మనం ఎంతవరకు చూడాలో అంతవరకు చూస్తా ఉన్నాం. కంటిన్యూగా మనం ఇంటి దగ్గర వాళ్ళంటే కంటిన్యూగా ఆన్లైన్స్ అని, ఫేస్బుక్స్ అని, నెక్స్ట్ సంథింగ్ సంథింగ్ యాప్స్ అని చూస్తా ఉంటారు కదా.
Insta, Meesho.
చక్కగా అన్న ఇది బాగా నడుస్తుంది, ఇది మంచి ఐటమ్, ఎక్కువ మంది అడుగుతున్నారంటే నాకు ఫొటోస్ కూడా షేర్ చేయండి, కంపల్సరీ తయారు చేపిస్తాను, తెప్పిస్తాను.
Okay sir.
అలాంటి ఐటమే మీకోసం ఒకటి రాబోతుంది. ఒక 2-3 డేస్ లో ఇచ్చేస్తాను. ఒక ఫోటో కూడా చూపిస్తాను మీకు. చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్. మీకైతే బెస్ట్ ప్రైస్ లో తెచ్చిచ్చేస్తాను. మీకు ఎలాంటిది కావాలో అడగండి, అలాంటి ఐటమ్ తెప్పించేస్తాను.
Yes sir.
సో ఇది చూడండి, ఇది కూడా ఒక best item,
So one more new design.
చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ ఐటమ్ కూడా మీకోసం ఇస్తున్నాను, చాలా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాను చూడండి. మొత్తం Sari అంతా కూడా కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుంది.
Lines. Yes sir.
Silver zari special వస్తుంది. బార్డర్ కూడా చూడండి, 22 ఇంచెస్ బిగ్ బార్డర్ వస్తుంది.
Yes sir.
కానీ దీనికి ఇంకా స్పెషల్ ఉందండి బ్లౌజ్.
బ్లౌజ్.
కాంట్రాస్ట్ లో బ్లౌజ్ మటుకు అద్దరిపోతుంది చూడండి. చాలా హెవీ పట్టు క్రేప్ మెటీరియల్ అంటారు.
బా.
బ్లౌజ్ చాలా హెవీ వస్తుంది ఈ ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
సో ఈ ఐటమ్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి చూడండి, చక్కగా 8 కలర్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుంది.
Yes sir. Purple green and bottle green, yellow, pink colours అయితే సూపర్ ఉన్నాయి.
8 colours కలర్స్ కూడా అద్దరిపోతాయి అండి. 8 కలర్స్ స్పెషల్ మ్యాచింగ్ ఇట్లా వేస్తాను మీకు, ఎందుకంటే కొంచెం కలర్స్ అర్థమవుతాయి.
Yes sir. Bottle green, bottle.
Yellow, green, చాలా చాలా బాగుంటుంది ఐటమ్.
Yes sir. Royal blue.
ఈ ఐటమ్ వచ్చేసరికి 8 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో నేనైతే మీకోసం చాలా చాలా స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాను. కేవలం 389 రూపీస్ మాత్రమే. ఇదంతా కూడా బాక్సింగ్ ప్యాకింగ్ లో వస్తుంది చక్కగా. ఇదంతా కూడా ఫోటో కవర్ ఇలా బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది.
Yes sir.
ఈ ఐటమ్ కూడా సూపర్ ఉంటుంది. కేవలం 389 రూపీస్ మాత్రమే. ఈ ఐటమ్ కూడా మస్తు మజా వచ్చే ఐటమ్, మంచి లాభం వచ్చే ఐటమ్. సో ఈ వీడియో చూస్తే కనుక మీకు లాభాల పంట గ్యారంటీ వస్తుంది.
Yes sir.
So next మరొక ఐటమ్ చూద్దాం.
Sure sir.
Next జిమ్మిచ్చులో మీకోసం కొత్తగా సరికొత్తగా మరొక స్పెషల్ ఐటమ్ వచ్చేసింది. ఈసారి జిమ్మిచ్చులో లైట్ వెయిట్ లో వచ్చేసింది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
కొత్త ఐటమ్ మీకోసమే తెచ్చేసా, అన్ని మీకోసమే చక్కగా మీకోసం మంచి లాభాలు తీసుకురావడానికి Surat Bombay discount store Guntur ఉంది.
So జిమ్మిచూలో. Yes sir.
చక్కగా గుంటూరులో ఉన్న వాళ్ళు, దగ్గర వాళ్ళు అంటే కొంచెం మాక్సిమం షాప్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే చక్కగా కలర్తో చూసుకోవచ్చు, ఎక్కువ మోడల్స్ చూసుకోవచ్చు, ఎక్కువ వెరైటీస్ చూసుకోవచ్చు, Purchase కూడా ఎక్కువ చేసుకోవచ్చు.
Yes sir.
లేదు దూరంగా ఉన్నాం ఆన్లైన్ రాలేకపోతున్నాం అంటే ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టేసుకోండి. చూడండి ఈ ఐటమ్ వచ్చేసరికి జిమ్మిచ్యూలో లేటెస్ట్ ఫ్యాబ్రిక్, లేటెస్ట్ డిజైన్, చాలా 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 స్పెషల్ గా ఉంటుంది. ఇది వచ్చేసి స్పెషల్ కట్ వర్క్ వస్తుందండి. శారీ అంతా కూడా టోటల్ గా స్పెషల్ కట్ వర్క్ వస్తుంది.
సో స్పెషల్ మెటీరియల్ కూడా ఇది కంప్లీట్ గా.
జిమ్మిచూ స్పెషల్ లో శారీ అంతా కూడా కంప్లీట్ గా, శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫుల్ గా ఉంటుంది వర్క్ అనేది.
Yes sir.
చూడండి, బ్లౌజ్ కూడా ఇది ఎలా వస్తుందో చూపిస్తాను.
Sure sir.
Blouse కూడా దీనికి వచ్చేసరికి బ్లౌజ్ హ్యాండ్స్ కూడా చాలా స్పెషల్ వర్క్ చేశాడు. బ్లౌజ్ కూడా చక్కగా cut border ఇచ్చాడు.
Border work, cut work.
ఈ ఐటమ్ వచ్చేసరికి మన సూరత్ బాంబే నుంచి మీకోసం ఇస్తున్నాను. చాలా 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 బెస్ట్ ప్రైస్ అండి. ఈ ఐటమ్ కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇదైతే 6 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వచ్చింది. ఈ item వచ్చేసరికి ఆ కలర్స్ మ్యాచింగ్ ఏంటో కూడా మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపించేస్తాను, ఎలా వస్తుంది ఏంటి అనేది.
So 6 రంగులు. Sure sir. సో చూస్తున్నారు కదా, మనకి ఇక్కత్ కాటన్ అనేది ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉందండి. వితౌట్ బ్లౌజ్ వస్తుంది. అండ్ మనకి 30 రంగుల అదే మనకి ప్యాక్ అనేది వస్తుంది అనమాట.
6 కలర్ స్పెషల్,
ఇప్పుడు కలర్స్ వచ్చేద్దాము.
మస్తు కలర్ మ్యాచింగ్ అండి. ఈ Item కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
ఇది వచ్చేసి colour matching 6 colour special matching తో వస్తుంది.
Yes sir.
ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా ఇలా వర్క్ వస్తుంది. కేవలం 619 రూపీస్ మాత్రమే. రీసెల్లర్స్ కి అయితే మంచి ప్రాఫిట్ తెచ్చే ఐటమ్ అండి ఈ ఐటమ్స్ అన్ని కూడా.
619 అండి.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు.
Peach green, pink, yellow, Lux green, violet.
619, 6 colour special matching. Next మరొక స్పెషల్ ఐటమ్ వాచ్ చేద్దాం.
Yes sir.
Next వచ్చేసి మరొక స్పెషల్ ఐటమ్ అండి.
సో మరొక స్పెషల్ ఐటమ్. సో ఇప్పటి వరకు షేర్ చేసిన కలెక్షన్, మీరు చూసిన కలెక్షన్ ప్రతిదీ కూడా మీకు ఒకసారికి అంటే మీరు ఊహించినటువంటి ప్రైజెస్లో మేము ఇచ్చిన కలెక్షనేనండి. అలానే వీడియో మొత్తం అలానే ఉంటుంది. ఈ వీడియో చూసిన వాళ్ళకి లాభాల పంట గ్యారంటీ అనమాట. కలెక్షన్ అయితే మిస్ అవ్వకండి.
ఇప్పుడు మీరు ఓపెన్ చేసింది అయితే శారీ అండి. శారీ మొత్తం కూడా కంప్లీట్ గా ఇలా Heavy special పెద్ద బార్డర్ తో వస్తుంది.
Yes sir. Big border, gap border.
దీనికి special గా ఈ Blouse అనేది వస్తుంది.
Yes sir. Blouse special.
ఇది చాలా లేటెస్ట్ మోడల్, లేటెస్ట్ వెరైటీ. కానీ మార్కెట్ ప్రైస్ అయితే చాలా హెవీ కాస్ట్ ఉంది.
Yes sir.
కానీ మీ సూరత్ బాంబే నుంచి మీకోసం మీ అన్న ఇస్తున్నాడు కేవలం 299 లో.
299 only.
299 లో చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా అద్దరిపోతుంది.
కలర్ఫుల్గా ఉంది.
అన్ని కూడా సూపర్ కలర్ మ్యాచింగ్. ఈ ఐటమ్ అస్సలు వదులుకోవద్దు, ఎందుకంటే చాలా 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 స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
Colour matching కూడా అద్దరిపోతుంది. చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను.
సో కలర్స్ కూడా అద్దరిపోయినాయండి.
8 colour special Matching తో వస్తుంది ఈ ఐటమ్ వచ్చేసరికి.
Yes sir. రాయల్ బ్లూ, చిలక పచ్చ, yellow blue,
కలర్స్ మ్యాచింగ్ కూడా అన్ని కూడా లేటెస్ట్ కలర్స్. ప్లస్ దీంట్లో స్పెషల్ ఏంటంటే చాలా మంది బ్లాక్ అడుగుతారు, దీంట్లో బ్లాక్ కూడా రీస్టాక్ అయింది.
peacock green, pink. Yes sir. Special black, red also.
దీంట్లో వచ్చేసి 8 కలర్స్ వస్తాయండి. కేవలం మనం ఇస్తున్నాము 299, 299 రూపాయలకి ఈ స్పెషల్ మ్యాచింగ్.
299 only. Emerald green, navy blue.
చూడండి, అంతా కూడా Fresh stock మేము ముందు అన్ని ఓపెన్ చేస్తున్నాము. Totally fresh stock, totally special variety, 8 colour special matching 299 రూపాయలకి ఈ స్పెషల్ ఐటమ్.
టక్ టకా sound అవుతున్నాయి కదా. Red.
సో ఇవన్నీ కూడా చెప్పాను కదా, చక్కగా వీడియో చూడండి, బుక్ చేసుకోండి, మంచి లాభాలు పొందండి.
Yes sir.
Next మీకోసం నారాయణపేట ఇంకా ఇంకా ధూమ్ ధామ్ గా నడుస్తూనే ఉంది, నాన్ స్టాప్ గా కంటిన్యూగా.
Yes sir.
చాలా మంది బయట అయితే స్టాక్ కూడా దొరకట్లేదు, ఎందుకంటే నారాయణపేట లంగావోని సెట్లు చాలా మంది ఆపేశారు, ఎందుకంటే రేట్ హెవీ అయింది, పెరిగింది అని.
Yes sir.
కానీ మీకోసం ఇస్తున్నాను నారాయణపేట ఒక ఛాన్స్ ప్రైస్. ఎంత హై డిమాండ్ ఉన్నా మీకోసం చాలా లో ప్రైస్ కి తీసుకొచ్చేసాను. ప్యూర్ అండి, ఒరిజినల్ వస్తుంది, నారాయణపేట బెస్ట్ క్వాలిటీ వస్తుంది. ఇది వచ్చేసి లంగా జాకెట్ రెండు దీంట్లోనే ఉంటుందండి.
Yes sir.
ఇది వచ్చేసి ఓని వస్తుంది.
సో నారాయణపేట లంగావోని సెట్ స్పెషల్ ఐటమ్ అండి. కేవలం 569 రూపీస్ మాత్రమే.
569 ఓన్లీ.
మెస్మరైజింగ్ ప్రైస్, ఎక్కడ దొరకని ప్రైస్, కేవలం 569 రూపాయలు మాత్రమే. ఈ ఐటమ్ కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా స్పెషల్ గా ఇంకా అమ్మొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. అర్రే కొనేసుకుంటే ఆగిపోద్దేమో, ఇంటి దగ్గర సేల్ అవ్వదేమో, ఈ డౌటే అవసరం నారాయణపేటలో. ఆఖరికి ఒక్క పీస్ ఉన్నా కూడా మీకు 100% 100 రూపాయలు లాభం ఇచ్చే ప్రయత్నం, ఎందుకంటే అలాంటి స్పెషల్ ఐటమ్. సో నెక్స్ట్ మరొక ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను. జిమ్మిచ్చులో ఇందాక మీరు ఒక రకం చూసారు కదా, ఇప్పుడు ఇంకొక స్పెషల్ ఐటమ్ కూడా ఓపెన్ చేస్తున్నాను.
Okay sir.
కోసం జిమ్మిచ్చులో మరి కొద్దిగా, మరి కొంచెం స్పెషల్ గా, మరింత వెరైటీగా మరొక స్పెషల్ ఐటమ్.
మరొక స్పెషల్ ఐటమ్.
జిమ్మిచ్చిలో ఇంత వెరైటీస్ మీరు ఎక్కడ చూసుంటారు కదా.
Yes sir.
ఇంకా మోడల్స్, ఇంకా వెరైటీస్ కావాలంటే మీరు గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అయితే విజిట్ చేయాలి.
Guntur.
ఎందుకంటే మంచి మోడల్స్, మంచి వెరైటీస్, అతి తక్కువ ధరలు, అతి ఎక్కువ లాభాలు ఇచ్చే ఐటమ్స్ మన దగ్గర ఉంటాయి. ఇవే కాదండి, ఇంకా మన దగ్గర cotton saris, catalogues, daily wear saris, fancy saris, tops, leggings, chunnis, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, లంగాలు, లుంగీలు, జాకెట్లు, ఇట్లా ఆల్ ఐటమ్స్, అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి. సో ఇప్పుడు మీకైతే జుమ్మిచ్చిలో ఇంకొక స్పెషల్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను.
సో మరొక స్పెషల్.
అంతా కూడా న్యూ స్టాక్, న్యూ వెరైటీ. ఎందుకంటే ఇలాంటి ఐటమ్ తీసుకెళ్తేనే మీకు మంచి లాభాలు వస్తాయి. ఇట్లా కాకుండా మీరు ఏదో ఏదో వెళ్ళాం, ఏదో కొన్నాం అనుకుంటే మీ వ్యాపారం కూడా నష్టపోతుంది. సో మంచి మంచి లాభాలు, మంచి మంచి వెరైటీలు కావాలంటే మీరు చక్కగా గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అయితే విజిట్ చేయాలి. చూడండి ఈ ఐటమ్ కూడా. దీనికి ఇంకా స్పెషల్ ఏంటంటే శారీ మొత్తం కూడా కంప్లీట్ గా వర్క్ వస్తుంది. ఆ వర్క్ కూడా చాలా Special గా ఉంటుంది.
Swarovski stone.
చూపిస్తుంది చూడండి ఆ వర్క్ కూడా.
సో మనకి వచ్చరికి ఈ డైమండ్ స్టోన్ తో పాటు మనకి మిర్రర్ కూడా వస్తుంది. ఇది మనకి స్పెషల్ అనమాట ఈ డిజైన్ లో. అండ్ జిమ్మిచూలో ఈ రోజు సెకండ్ డిజైన్ కూడా షేర్ చేసాము, గమనించండి. అండ్ మనకి సీపల్లులో వచ్చేసరికి ఇలా బంచ్ వర్క్ కూడా వచ్చిందనమాట. సో ఇంకా బ్లౌజ్ చూడలేదు, బ్లౌజ్ ఇంకా సర్ప్రైజింగ్ గా ఉంటుంది. బ్లౌజ్ కూడా వాచ్ చేసేద్దాము. ఇది కూడా మనకి కలర్ చార్ట్ వచ్చేసరికి 8 రంగుల చార్ట్ అయితే వచ్చిందండి, 6 రంగుల చార్ట్ అయితే వచ్చింది.
దీనికి బ్లౌజ్ అయితే చాలా చాలా స్పెషల్ బ్లౌజ్ వచ్చింది.
Yes sir.
దీనికోసం చూడండి ఇంకా ఎంత హెవీ ఇచ్చాడో బ్లౌజ్ కూడా మీకోసం ఎంత హెవీ వర్క్ ఇచ్చాడో. కానీ ఈ ఐటమ్ మీకైతే 6 Colour special matching తో అవైలబుల్ గా ఉంది.
Yes sir. Yes sir.
చూడండి 6 colour special matching.
Lemon yellow.
Colours చూస్తే మటుకి అద్దరిపోతాయి. ఎప్పుడెప్పుడు కొనేసుకుందామా అని ఆత్రంగా ఎదురు చూస్తున్నారా? ఇంకెందుకు, ఫోన్లు తీయండి, ఆర్డర్ పెట్టండి, చకచకా మీ ఇంటి దగ్గరికి వచ్చేస్తే చకచకా అమ్మేయండి, మంచి మంచి లాభాలు పొందేయండి. మనసు ఊరుకోవట్లేదా? లేదంటే షాప్ విజిట్ చేయండి దగ్గరలో ఉంటే. చూసారు కదా 6 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో జిమ్మిచ్చులో ఎంత కొత్త వెరైటీ ఉందో.
చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి సార్.
కానీ ఈ ఐటమ్ ఇస్తున్నా మీకు కేవలం 675 రూపీస్ లో మాత్రమే. సూపర్ ఐటమ్, ఇది కూడా ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరొక స్పెషల్ item, Surprising prices అండి ఇవన్నీ.
సార్ ప్రైస్ ఇంకొకసారి sir, price.
675, 675 రూపాయలు మాత్రమే.
Yes sir.
నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఓపెన్ చేస్తాం.
Okay sir.
675 కాదండి, రాంగ్.
Yes sir.
మీకోసం ఇంకా లెస్ ప్రైస్, కేవలం 649 రూపీస్ మాత్రమే.
Wow.
ఓకేనా? ఇంకా స్పెషల్ అంటే ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు మీకే ఫేవర్ చేస్తున్నాను, మీకే తగ్గించిస్తున్నాను, మీరే ఎక్కువ లాభాలు పొందండి.
Okay sir.
ఓకేనా? మన దగ్గర నుంచి తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరు సాటిస్ఫై, అమ్మాయా అన్న దగ్గర తీసుకెళ్ళాం, మంచి లాభం వచ్చింది, శారీస్ అన్ని అయిపోయి, ఇలాంటి మాటలు చెప్తుంటే హ్యాపీగా హాయిగా ఉంటుంది. సో మన వల్ల ఒకళ్ళు మంచిగా లాభం పొందారంటే మనకు హ్యాపీ. ఈ ఐటమ్ ఇస్తున్నాను 675 కాదండి, కేవలం 649 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మీకోసం మనం ఎట్లాగో లెగ్గిన్స్, కుర్తీస్ మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేశాం కదా, అట్లాగే మీకోసం నైటీ పెట్టికోట్స్ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ అనేది స్టార్ట్ చేశాం.
నైటీ పెట్టికోట్స్ చాలా నీడ్ ఉండేటువంటి కలెక్షన్ అండి.
నైటీ పెట్టికోట్స్ కూడా మీకోసం మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసింది.
చాలా చాలా నీడ్ ఉంటుంది ఈ కలెక్షన్ అయితే మాత్రం.
మనం సొంతగా తయారు చేయించిన నైటీ పెట్టికోట్స్ అండి. ఈ Item వచ్చేసరికి చూడండి, ఐటమ్ ఫస్ట్ ఐటమ్ ఎలా ఉంటుందో.
Okay sir.
నైటీ పెట్టికోట్స్ అందరికీ నీడ్ ఉంటుంది, అందరికీ వాంటెడ్ ఉంటుంది నైటీ పెట్టికోట్స్ అనేది.
Need sir, చాలా వాంటెడ్ ఉంటుంది.
కాకపోతే ఏంటంటే ఫస్ట్ అనేది క్వాలిటీ ఇవ్వాలి.
క్వాలిటీ.
క్వాలిటీ అనేది ఇస్తే అప్పుడు కంటిన్యూగా రిపీట్ గా వస్తారు ఐటమ్ అనేది. చూడండి, చాలా హెవీ వస్తుంది. క్వాలిటీ గురించి టెన్షన్ వద్దండి. ఈ ఐటమే కాదు, ఏ ఐటమ్స్ అయినా సరే మన దగ్గర క్వాలిటీ గురించి టెన్షన్ లేదు, హ్యాపీగా బాగుంటాయండి, గ్యారంటీ అని చెప్పి అమ్ముకోవచ్చు.
Okay sir.
చూసారు కదా నైటీ పెట్టికోట్ ఎలా ఉంటుందో, క్వాలిటీ కూడా మస్తు ఉంటుంది, ఫుల్ స్ట్రెచ్ ఉంటుంది ఐటమ్ కూడా, చాలా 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 స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
చూడండి స్ట్రెచ్ ఎంత అవుతుంది అనేది గమనించండి. ఫస్ట్ టైం ఇంట్రడక్షన్ చేస్తున్నా, గమనించండి, ఎవ్రీ పాయింట్ గమనించండి.
మొత్తం హోలోగ్రామ్ తో స్పెషల్ బ్రాండెడ్ వస్తుందండి.
సైడ్ ఇలా ఇలా.
దీంట్లో కలర్ చార్ట్ వచ్చేసి
Yes sir. Cream, black, grey, white, green, bottle green.
అన్ని మెయిన్ colours వస్తాయి, అన్ని మెయిన్ కలర్స్ 10 వస్తాయండి.
Okay sir. Maroon, pink, sky blue, red colour.
10 special colours matching వస్తుంది. 1 2 3 4 5 6 7 8 9 10 12 వస్తుందండి.
12 chart.
12 colour special packing వస్తుంది. ఒక బండిల్లో 12 pieces.
Yes sir.
చూసారు కలర్ మ్యాచింగ్ అంతా మేము అన్ని main colours.
12. Yes sir.
12 colour special matching వస్తుంది. ఇట్లా 10 బండిలు, ఒక్కొక్క బండిల్ 12 పీసులు వస్తాయి. కానీ ప్రైస్ ఇస్తున్నాను మీకోసం, ఒక సూపర్ ప్రైస్ ఇస్తున్నాను. కేవలం nighty petticoats first quality.
Yes sir.
Packing కూడా చూసారు ఎంత అట్రాక్షన్ గా ఉంటుందో, చక్కగా దేని దానికి Separate packing వస్తుంది.
Okay.
ఈ ఐటమ్ ఇస్తున్న కేవలం 130 రూపాయలు మాత్రమే.
130 రూపాయలు.
ఎందుకంటే మనం తయారు చేయించాం కాబట్టి ఈ ప్రైస్ మీకు ఇవ్వగలుగుతున్నా. కేవలం 130 రూపాయలు మాత్రమే. నైటీ పెట్టికోటు ఫుల్ గ్యారెంటీ ఉంటుంది, మంది బాధ్యత, మంది Guarantee.
Yes sir.
12 వస్తాయండి, ఒక బండిల్ 12 వస్తాయి. 12 తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 130 రూపాయలు. సో మరొక స్పెషల్ ఐటమ్ వాచ్ చేద్దాం.
Okay sir.
ఇదే కాదండి, ఇంకా మన దగ్గర ఇంకా లంగాలు, జాకెట్లు ఇందా చెప్పాం కదా, లంగాలు, పెట్టి కోట్స్, అట్లాగే డ్రెస్సెస్, నెక్స్ట్ వచ్చేసి లైనింగ్స్, ఫాల్స్, అంటే టోటల్ గా అన్ని కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి.
Yes sir.
కంప్లీట్ గా ఒక కంప్లీట్ వీడియో అనేది అంటే నైటీస్ మీద, నైట్ డ్రెస్సెస్ మీద, ఫాల్స్, లంగాలు, జాకెట్లు కంప్లీట్ గా ఒక స్పెషల్ వీడియో చేద్దాం. ఎందుకంటే ప్రైసెస్ ఇంకా తగ్గినాయి.
Yes sir.
ఇంతకుముందు మనం చెప్పిన దానికన్నా ప్రైసెస్ ఇంకా తగ్గినాయి.
Prices తగ్గినాయి.
ఇప్పుడు వచ్చేసి ఇంతకుముందు ఈ వచ్చేసి లుంగీలు ఇప్పుడైతే 80 రూపీస్ లో వచ్చేస్తాయి.
Yes sir. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి పెద్ద ఫాల్స్ 17.5కు వచ్చేస్తాయి. నెక్స్ట్ కలంకారీ మీటర్వి 72కి వచ్చేస్తాయి. స్టాక్ అనేది ఒక 2-3 డేస్ లో వచ్చేస్తుంది. అన్ని కూడా స్పెషల్ ప్రైసెస్ లో వచ్చేస్తున్నాయి. సో అవైతే ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. మంచి మంచి ప్రైసెస్, ఇంకా అన్ని ప్రైసెస్ అంటే లంగాలు, వచ్చి లైనింగ్లు, జాకెట్లు అన్ని ప్రైసెస్ తగ్గిపోయినాయి.
Yes Sir.
సో మళ్ళీ చెప్తున్నాను, అనవసరంగా ఎక్కువ ఎక్కువ ధరలు కొనొద్దు, ఎందుకంటే ప్రైసెస్ అన్ని తగ్గినాయి. ఏవి లంగాలు, ఫాల్స్, లైనింగ్, జాకెట్లు చక్కగా షాప్కి వస్తే విజిట్ చేయండి. అన్ని మోడల్స్, అన్ని వెరైటీస్ చూపిస్తాము.
Okay sir.
So next నైటీలు కూడా హెవీ వర్క్ లో మంచి ఛాన్స్ ప్రైస్ లో వస్తున్నాయి. అవి కూడా ప్రైసెస్ తగ్గినాయి. అన్ని కూడా మీకు నెక్స్ట్ వీడియోలో కంప్లీట్ గా అందిస్తాను.
సో మ్యాచింగ్ సెంటర్ మనకి అంటే ఫాల్స్ దగ్గర నుంచి మనకి నైటీల వరకు ప్రతి స్టాక్ మీద ప్రైస్ అయితే తగ్గింది, గమనించండి. రీసెల్లర్ చేసుకునే వాళ్ళకి, అమ్ముకునే వాళ్ళకి, చీరల కలెక్షన్ మెయింటైన్ చేసే వాళ్ళకి ఇది కూడా చాలా యూస్ఫుల్ సైడ్ థింగ్ అనమాట. సో ప్రైస్ తగ్గింది అనేది కూడా గుడ్ న్యూస్ అనమాట.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ కావాలంటే మీరైతే చక్కగా గుంటూరులో ఉన్న Surat Bombay discount store అయితే విజిట్ చేయండి.
ఎస్ సార్, గుంటూరులో
మంచి మంచి వెరైటీస్ ఇస్తాను. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ తో, మరొక స్పెషల్ ఆఫర్స్ తో, మరొక స్పెషల్ వెరైటీస్ తో, అట్లాగే పట్టు శారీస్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయండి.
పట్టు సారీస్
పట్టు శారీస్ కూడా అవైలబుల్ ఉంటాయి. పట్టు శారీస్ వీడియో ఎప్పటికప్పుడు చేద్దాం అనుకుంటున్నాం, అసలు కుదరట్లేదు. ఇవన్నీ కూడా కాటన్స్, ఇవన్నీ కూడా క్యాట్లాగ్స్.
కాటన్ అయితే ఫుల్ అండి.
ఇంకా చూడండి, full heavy models, full heavy varieties మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ మీనా కాటన్ వచ్చేసి బాక్స్ ఐటమ్ ఉంది. మీనా కాటన్ లో కూడా స్పెషల్ బాక్స్ ఐటమ్స్ ఉన్నాయి.
Yes sir.
ఇంకా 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 చాలా వెరైటీస్ ఉన్నాయి. సో మాక్సిమం దగ్గరలో ఉంటే అయితే షాప్ విజిట్ చేయండి, రాలేకపోతే ఆన్లైన్ లో చక్కగా ఆర్డర్ పెట్టుకుని మరొక స్పెషల్ ఐటమ్స్ తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందామండి. మీ Surat Bombay discount store, Guntur.
Yes sir, thank you sir.